Right, breaking చేస్తున్నాం. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ మరి కాసేపట్లో తెలంగాణకు రానున్నారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగే అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలకు ఆయన చీఫ్ గెస్ట్ గా హాజరవుతారు. అల్లూరి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీరోచిత చరిత్రకు గుర్తుగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తోన్న సంగతి తెలిసిందే. అల్లూరి జయంతోత్సవాలను కేంద్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుండటంతో ఈ కార్యక్రమానికి రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ హాజరై ప్రసంగించనున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇక అల్లూరి జయంతి సందర్భంగా ఎక్స్ వేదికగా ఆయన ధైర్య సాహసాలను కొనియాడారు రాజ్‌నాథ్ సింగ్. గిరిజన సంఘాల సంక్షేమం కోసం అల్లూరి చేసిన త్యాగాన్ని స్మరించుకున్నారాయన. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి అందిస్తారు. చెప్పండి, ఈ రోజు సాయంత్రం రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ ఎలాంటి ప్రసంగం చేయబోతున్నారు?
సో నేడు తెలంగాణకు రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ రాబోతున్నారు. ఆయన సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకు ఆ, హైదరాబాద్ కు చేరుకోబోతున్నారు. సో శిల్పకళా వేదికలో సాయంత్రం అల్లూరి జయంతి ఉత్సవాలు ఉన్నాయి. అల్లూరి జయంతికి ఈ రోజు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. దానికి సంబంధించి అల్లూరి జయంతి ఉత్సవాలకు రాజ్‌నాథ్ సింగ్ పాల్గొన్నారు. సో సాయంత్రం ఐదు ఇరవై ఐదు గంటలకు ఈ ప్రోగ్రాం ఉండబోతుంది. సో చాలా రోజుల తర్వాత రాజ్‌నాథ్ సింగ్ ఆ, తెలంగాణకు రాబోతుండటంతో సో పలు కీలక అంశాలపై కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించే అవకాశాలు ఉంది. మరోపక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా రేవంత్ రెడ్డి కూడా రక్షణ శాఖ మంత్రితో భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో సాయంత్రం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో తిరిగి ఆయన ఢిల్లీకి వెళ్ళబోతున్నారు.
Right, thank you for the updates.